Jaikisan, Jaikisan.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం ముకుందాపురం గ్రామం పరిధిలో ఉన్న ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో కొలను వీరేందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా కరివేద చంద్రశేఖర్ రెడ్డి ఆర్థిక సహకారంతో సామాజిక ఉద్యమకారుడు వేమూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేమూరి సత్యనారాయణ మాట్లాడుతూ మానవ సేవయే మాధవ సేవ అని, అనాథలకు అన్నదానం చేయడం పుణ్యకార్యమని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ జన్మదినాన్ని, ఇతర శుభకార్యాలను ఇలా అనాథ వృద్ధాశ్రమంలో నిర్వహించుకోవడం సమాజానికి సేవ చేయడమేనని అన్నారు. అన్ని దానాల్లో అన్నదానం గొప్పదని, దిక్కు మొక్కు లేని అనాథులకు పట్టెడన్నం పెట్టడం మహాభాగ్యమని అన్నారు. సమాజంలో యువత మరియు అన్ని వర్గాల ప్రజలు ఇలాంటి వృద్ధాశ్రమంలో అన్నదానం చేయాలని, ప్రభుత్వాలు కూడా ఇటువంటి ఆశ్రమాలకు సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో single window chairman Muttavarapu Ramesh, Ganguri Santosh, Nagireddy Vijayamma, Vachepalle Jyothi, Alli Kanakarao తదితరులు పాల్గొన్నారు.
పేరు వేమూరు సత్యనారాయణ, సామాజిక కార్యకర్తను, సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామం. నేడు మునగాల మండలం సూర్యాపేట జిల్లా మునగాల మండల పరిధిలోని ముకుందాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఇందిరా వృద్ధ అనాథాశ్రమంలో హైదరాబాద్ నగరం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బాచుపల్లి వాస్తవ్యులు, అక్కడే పద్దెనిమిదవ వార్డు కార్పొరేటర్గా ఉన్న కొలను రవీంద్ర కొలను వీరేంద్ర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వారి మిత్రులు మన వాటర్ సప్లై వ్యాపారస్తులు మన కరివేద చంద్రశేఖర్ రెడ్డి గారి ఆర్థిక సహకారంతో నేడు ఇక్కడ ఆశ్రమంలో అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారు నాకే అప్పచెప్పేసి ఇక్కడ ముఖ్య అతిథులుగా మీరే వెళ్ళినా మీరు ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని చెప్పని చెప్పి చెప్పడం కూడా సంతోషదాయకం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడో వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ పుట్టినరోజుల సందర్భంగా లేకుంటే వాళ్ళ ఇండ్లలో జరుగుతున్న వివాహ వార్షికోత్సవాలు లేకుంటే ఇలాంటి కొన్ని కొన్ని వివాహవాది శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాల సందర్భంగా ఎంతో ఆర్భాటంగా ఆడంబరాలకు పోతున్నారు. కానీ ఇక్కడ అనాదరణ నిరాదరణ గురైపోయి అనాథలుగా మిగిలిపోతున్న వృద్ధులకు, వితంతులకు, మానసిక వికలాంగులకు ఇలాంటి ఆశ్రమంలో ఇలాంటి ఆశ్రమ నిర్వాహకురాలు నాగిరెడ్డి విజయమ్మ గారు లాంటి వ్యక్తులని వారు స్ఫూర్తిగా తీసుకొని కనీసం వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా లేకుంటే వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఒక ఏదైనా ఒక వేడుకల సందర్భంగా ఒక్క రోజైనా వారికి మంచి ఆహారాన్ని అందించాలని చెప్పని చెప్పనే సంకల్పం ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవ, సామాజిక దృక్పథాన్ని కూడా వాళ్ళు అలవర్చుకోవాలి. ఈరోజు ఇలాంటి గతంలో మేము ఇచ్చిన పిలుపు మేరకు పత్రికా మిత్రులు, మీడియా మిత్రుల సహాయ సహకారాలతో సోషల్ మీడియాలో మేము చేస్తున్న ప్రచారాలని ఇలా చూసి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఇలాంటి ఆశ్రమాలు ఎంచుకొని వారి పుట్టినరోజు సందర్భంగా నేడు వారి మిత్రులు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నిన్న కూడా వారే బాచుపల్లి వాస్తవులు మన ఆత్మక ఏది ఒక ఒక అగ్రికల్చర్ దాంట్లో చేస్తున్న ఒక మన జాస్తి సురేష్ బాబు గారు, వారు కూడా ఇక్కడ వారి హైదరాబాద్లో ఉన్నా కానీ ఇక్కడ ఈ అనాథ శరణాలయంలో కూడా వారు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం కూడా చాలా సంతోషదాయకం. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలలో భాగస్వాములు అయిపోయి ఇలా ఆశ్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా వారు తోడ్పాటు అందించేసి ఇక్కడున్న వృద్ధులకు వారు కూడా చేతులు అందించాలి. వారికి కావాల్సిన వస్త్రాలు కావచ్చు, దుప్పట్లు కావచ్చు, వివిధ రకాల మెడిసిన్స్ కావచ్చు కూడా ఎవరికి తోచిన విధంగా వారు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఈ విధంగా ఇక్కడ నిరాదరణ గురైపోయిన వృద్ధులకు వారికి అండగా నిలవాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో ఆశ్రమిక నిర్వాహకురాలు నాయగడ్డి విజయమ్మ గారు చేస్తున్న కృషి చాలా అభినందనీయం. మొన్న కూడా మన ఇదే ఆశ్రమాన్ని జిల్లా జడ్జి గారు కూడా సందర్శించేసి విజయమ్మ గారు చేస్తున్న సేవలను అభినందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు మరో ముఖ్య అతిథులు కూడా కొంతమంది వచ్చారు. వారు మన అనంతగిరి మండలం బీఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షులుగా ఉన్న గంగూరు సంతోష్ కుమార్ గారు, అదేవిధంగా చిమిర్యాల సింగిల్ విండో చైర్మన్ గా ఉన్న ముత్తారపు రమేష్ గారు, అదేవిధంగా మా నరసింహపురం దేవాలయం కమిటీ మాజీ చైర్మన్ అల్లి కనకారావు గారు, అదేవిధంగా ఈ ఆశ్రమంలో నిత్యం వెన్నంటి చూసుకుంటూ ఎవరికి ఎలాంటి ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా వారు రిసీవ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న వారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఇక్కడ మంచి పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించేసి మంచి భోజనాన్ని తయారు చేస్తున్న కోఆర్డినేటర్గా ఉన్న వాచపల్లి జ్యోతి గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం పాల్పంచుకున్న ప్రతి వృద్ధులందరికీ కూడా నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవ, సామాజిక దృక్పథాన్ని అలవర్చుకొని ఇలా ఆశ్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు అండగా నిలిచి వారికి వెన్నంటి ప్రోత్సహించడం కోసం ప్రభుత్వాలు కూడా ప్రజాప్రతినిధులు కూడా కృషి చేయాలని చెప్పి చెప్పని చెప్పు తెలియజేసుకుంటూ మరొకసారి వారికి పుట్టినరోజు సందర్భంగా కొలను వీరేంద్ర రెడ్డి గారికి పద్దెనిమిదవ డివిజన్ బాచుపల్లి వారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.
దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల నుంచి అనాథ వృద్ధాశ్రమం, ఇందిరా అనాథ వృద్ధాశ్రమం నడిపిస్తూ మేము ఎన్నో సేవలు అందిస్తున్నాము. ఎన్నో కష్టాలతో మేము కొంత పది సంవత్సరాలు కూడా మా సొంత ఖర్చులతో నడుపుకుంటూ మేము ఏ దిక్కులేని వారిని, కొడుకులు వదిలిపెట్టి రోడ్డున పడేసిన వాళ్ళని, కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు, కొడుకులు చనిపోయిన వాళ్ళు, వికలాంగులు, ఇంతమందిని కూడా మేము చేరదీసి గత ఇరవై సంవత్సరాల కింద అనాథ పిల్లలను కూడా చేరదీసి వారికి మ్యారేజ్ చేయడం జరిగింది. మేము ఒక పది మందితో స్టార్ట్ చేసి ఇప్పుడు నలభై మంది, యాభై మంది వృద్ధులకి నడిపించుతున్నాము. ఈ యొక్క ఆశ్రమానికి వేమూరి సత్యనారాయణ గారి తమ్ముడు మాకు ఎన్నో సేవలు అందిస్తున్నారు. చాలా వెనకబడి ఉన్న ఆశ్రమం మాది. ఎందుకంటే మేము ఎవరికీ తెలియకుండా పబ్లిక్ కూడా చేసుకోలేకపోయినాము. ఈ యొక్క ఆశ్రమాన్ని ముందుకు తీసుకొచ్చిన వేమూరి సత్యనారాయణ గారికి, పత్రికా విలేకరులకి మా యొక్క ఆశ్రమం తరపు నుంచి శుభాకాంక్షలు చెప్పుకుంటూ, అందరూ కూడా ఎంతోమంది అన్నదానాలు, మిగిలిన ఫంక్షన్ల అన్నాలు కానీ, పుట్టినరోజులు కానీ, వర్ధంతులు కానీ ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇలాంటి అనాథ వృద్ధులకి మీ యొక్క సహాయ సహకారాలతో వారికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని, ప్రభుత్వాలను కూడా మేమేనాడు కూడా ఏ ఏ ఒక గవర్నమెంట్ నిధులు కానీ మేమేం పొందలేదు. వీళ్ళకి రైసు ఇలాంటి ఇబ్బందులు, కొన్ని గదులు కూడా నిర్వహిస్తున్నాం. వాటికి కూడా సహకరించాలని మా యొక్క ఆశ్రమం నుంచి మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.